మనకి మరో కొత్త పథకం అయితే ప్రారంభించడం జరిగింది. దేశం మొత్తం సంబంధాలు అంటే దేశం మొత్తం సంబరాలు చేసుకుంటుంది వీర్ బాల్ దివస్. డిసెంబర్ ఇరవై ఆరున మనకి ఇది ప్రారంభమవుతుంది. ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. అయితే ఈ పథకం వల్ల ఉపయోగం ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్న పిల్లల గురించి ప్రసంగిస్తారన్నమాట. ఇక్కడ సుపోషిత్ సుపోషిత్ గ్రామ పంచాయత్ అభియాన్ అయితే ప్రారంభిస్తున్నారు మోడీ గారు. ఉత్తమ వెయ్యి గ్రామ పంచాయతీలకు అవార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇందులో anganwadi కార్యకర్తలకు, హెల్పర్లకు మరియు గ్రామ పంచాయతీలకు యాభై శాతం ప్రైజ్ మనీ అయితే అందజేయబడుతుంది. anganwadi కేంద్రాల్లో పోషకాహార స్థాయిని మెరుగుపరచడానికి ప్రైజ్ మనీలో యాభై శాతం అయితే ఖర్చు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా మనం చూసుకున్నట్లయితే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. సుపోషిత్ గ్రామ పంచాయత్ అభియాన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అంగన్వాడీలకు, హెల్పర్లకు, అంగన పంచాయతీలకు డబ్బులు అయితే ప్రైజ్ మనీ అయితే ఇస్తారంట. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న గ్రామాల్లో వెయ్యి గ్రామాలను అయితే సెలెక్ట్ చేసి వారికి అయితే ఇస్తారంట. ఇది మంచి anganwadi టీచర్లకు, హెల్పర్లకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.